అవి ఓయో రూమ్లు కాదు, ఇప్పుడు ఈ హాస్టల్సే యమా ట్రెండ్. హైదరాబాదులో మామూలుగా లేదు. Rayadurgam, Gachibowli, financial district, Nanakramguda, Madhapur, Cyberabad, hitech city ప్రాంతాలలో IT ఉద్యోగులు ఎక్కువగా నివసిస్తుంటారు. ఈ ప్రాంతాలలో పెద్ద పెద్ద కంపెనీలు భారీ అంతస్తులలో భవనాలు నిర్మించాయి. ఇందులో ఫార్మా కంపెనీలలో ఉన్నత స్థాయిలో పనిచేస్తున్నవారు నివసిస్తున్నారు. ఈ ప్రాంతాల్లో పెళ్లి కానివారు హాస్టల్స్లో ఉంటారు. హాస్టల్స్లో ఉండడం పెద్ద ఘోరం కాదు, చేయకూడని నేరం కూడా కాదు. అంతా సాధారణంగా జరిగిపోతే మేము ఈ కథనం రాయాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. ఇంతకీ ఈ హాస్టల్స్లో ఏం జరుగుతోంది అంటే, హైదరాబాదులో working women hostel, working men hostel అనేవి సర్వసాధారణం. IT ఉద్యోగులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కూడా హాస్టల్స్ ఉంటాయి. అయితే హైదరాబాదులో ఇప్పటివరకు ఎన్నడూ లేని కొత్త కల్చర్ కనిపిస్తుంది. కో లివింగ్ పేరుతో హాస్టల్స్ ఏర్పాటవుతున్నాయి. అంటే ఆడామగ కలిసి ఉండొచ్చు, పక్కపక్కన పడుకోవచ్చు, ఒకరితో ఒకరు మాట్లాడుకోవచ్చు, కలిసి భోజనం చేయవచ్చు. ముక్కు ముఖం తెలియని వారితో ఒకే రూంలో ఎలా ఉంటారు? ఇది ఎలా సాధ్యమంటే సాధ్యమవుతోంది. గతంలో ఓయో రూమ్లలో అనైతిక కార్యకలాపాలు జరిగేవి. ఇప్పుడది పాత ట్రెండ్ అయిపోయింది. పైగా పోలీసులు తనిఖీలు జరుపుతున్న నేపథ్యంలో చాలామంది ఓయో రూమ్ల వైపు కన్నెత్తి కూడా చూడ్డం లేదు. అయితే కో లివింగ్ హాస్టల్స్ అందుబాటులోకి రావడంతో అందులో దర్జాగా ఉంటున్నారు. అందులో ఏం జరుగుతుందో చెప్పడం పెద్ద కష్టమేమీ కాదు. ముక్కు ముఖం తెలియని ఆడామగా కలిసి ఒకే చోట ఉండడమంటే మామూలు విషయం కాదు. స్నేహితులైతే పెద్దగా ఇబ్బంది ఉండదు. అలాంటిది ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా ఒకే చోట ఉండడమంటే అనుమానించాల్సిందే. ఇటువంటి చోట ఇష్టం వచ్చిన రోజులు ఉండి ఆ తర్వాత వేరే ప్రాంతాలకు వెళ్లేవారు చాలామందున్నారు. కో లివింగ్ హాస్టల్స్లో సౌకర్యాలను బట్టి డబ్బులను వసూలు చేస్తున్నారు. ఒక్కో వ్యక్తికి 12 నుంచి 20 వేలు వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఒక రూంలో ఆడామగ మాత్రమే ఉండడానికి అవకాశం ఉంటుంది. పైగా ఇతర సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఎక్కువగా IT ఉద్యోగులు మాత్రమే ఇలాంటి కల్చర్ను ఇష్టపడుతున్నారు. ఇటువంటి హాస్టల్స్లో ఉన్నవారు అనైతిక కార్యకలాపాలకు ఎక్కువ పాల్పడుతున్నారని తెలుస్తోంది. ఇటీవల కాలంలో భర్తలను భార్యలు, భార్యలను భర్తలు హత్యలు చేస్తున్నారు. ఇటువంటి హాస్టల్స్లో ఉన్నవారు పెళ్లి చేసుకున్న తర్వాత తమ పాత సంబంధాలను కొనసాగిస్తున్నారు. దీంతో వైవాహిక జీవితంలో విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ తర్వాత అవి దారుణాతి దారుణానికి కారణమవుతున్నాయి. వాస్తవానికి ఈ సంస్కృతి మనది కాదు. ఎక్కడో విదేశాలలో ఇటువంటి కల్చర్ ఉంటుంది. మారిన పని విధానాల వల్ల ఇటువంటి సంస్కృతులు హైదరాబాద్ నగరానికి దిగుమతయ్యాయి.